Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి simple and easy mutton curry. దానికి కావాల్సినవి టొమాటోస్, ఇంకా ఆనియన్స్, ఇంకా హాఫ్ కేజీ మటన్ అనమాట. బాగా వాష్ చేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మనం కుక్కర్ తీసుకుంటే మనకి బెస్ట్ అనమాట. ఎప్పుడైనా మటన్ ఫాస్ట్గా ఉడకదు కదా, సో అందుకని మనం కుక్కర్లో చేస్తాము. సో అందులో కొద్దిగా ఆయిల్ వేసిన తర్వాత మనం ఏదైతే వాష్ చేసి పెట్టుకున్న మటన్ ఇంకా ఆనియన్స్ వేసేయాలన్నమాట. సరిపడిన ఉప్పు ఇంకా కారం. కారం వచ్చేసి మీరు ఎంత కారం తినగలరో అంత కారం అయితే వేసుకోండి. తర్వాత ఇది మంచిగా మిక్స్ చేసేసుకొని వాటర్ అంతా ఇందులోంచి బయటకు వచ్చేసి బాగా ఫ్రై అయిపోవాలన్నమాట. అంతవరకు దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం దగ్గరుండి మంచిగా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇందులో మనం ఇది వచ్చేసి 2 టమాటోస్ అనమాట, పెద్దవి ఇలా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం మగ్గాలి కదా, సో అందుకని చెప్పి దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టమాటోస్ కొంచెం మగ్గినంత వరకు మనం వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటోస్ ఇలా మగ్గి ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం చూపిస్తున్న విధంగా వాటర్ అయితే వేసుకోండి. సో ఇలా వాటర్ అంతా వేసేసుకున్న తర్వాత నేనైతే ఒక 4 గ్లాసెస్ వేసుకున్నానండి. ఎందుకంటే మటన్ బాగా ఉడకాలి కదా, మనం 10 టు మన మటన్ బట్టి లేతదా ముదరదా దాన్ని బట్టి మనం 10 విజిల్స్ వేసుకోవచ్చు, లేదంటే 15 విజిల్స్ వరకు వేసుకుంటే ముక్క బాగా ఉడికిపోతుంది అనమాట. సో ఇలాగా ఆవిరంతా పోయిన తర్వాత విజిల్ తీసేసి మనం మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని మన దగ్గర మటన్ మసాలా ఉంటుంది కదా, ఆ మటన్ మసాలాని వేసేసి ఇంకొక 2 మినిట్స్ మనం కుక్ చేసుకోవాలన్నమాట. ఇందులో లాస్ట్గా కొత్తిమీర యాడ్ చేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. సో రుచికరమైన మటన్ కర్రీ చాలా సింపుల్ అండి. మీరు ఇలా ఇంట్లో ట్రై చేసుకొని తినండి. ఎప్పుడైనా సరే వేడివేడిగా తింటే ఆ టేస్టే వేరేగా ఉంటుంది కదా. సో ఇలా చేసుకొని తినండి, వేరే లెవెల్లో ఉంటుంది. సో నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. Bye.